Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా మమ్మల్ని ఏవైనా ఆయుర్వేదిక్ మెడిసిన్స్ గురించి మేము తెలుసుకుంటాము, కొన్ని కొన్ని వ్యాధులకు ఉపయోగపడేటువంటి మెడిసిన్స్ని మాకు అంటే మేమే నేరుగా వెళ్ళి తెచ్చుకొని వాడుకునే విధానాన్ని తెలియచేయమని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. ఇది ఒక మంచి అలవాటు కూడా, ఎందుకంటే మనమే కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్ గురించి తెలుసుకొని వాటి వాడే విధానాన్ని తెలుసుకొని సమస్యలు వచ్చినప్పుడు మనమే ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలంటే డాక్టర్ల సలహాలు సూచనలు మాత్రం పాటించాలి. అందులో భాగంగా ఈరోజు చాలా మంది కూడా మలబద్ధకం సమస్యతో చాలా మంది బాధపడుతుంటారు. ఈ మలబద్ధకం సమస్యను తగ్గించే ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ గురించి నేను చెప్తాను మీకు. దీనిని మీరు నేరుగా వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. మలబద్ధకం వల్ల చాలా మంది కూడా అనేక రకాల ఇబ్బందులు లేకుండా, కడుపు ఉబ్బరం కానీ, కడుపులో నొప్పి కానివ్వండి, మోషన్ వస్తున్నట్టు అనిపిస్తుంది అనిపి కానీ రాదు, ఇలా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముక్కుతూ ముక్కుతూ చాలా ప్రెషర్ చేస్తూ చాలా గట్టిగా కూడా రావడం అనేది జరుగుతుంటుంది. ఇలాంటి సందర్భాల్లో ఈ మల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా సారీ చెప్పబోయే మెడిసిన్ ని మీరు నేరుగా ఆయుర్వేదిక్ షాప్కి వెళ్ళి తెచ్చుకొని నేను చెప్పిన విధంగా వాడుకోండి, సరిపోతుంది. ఓకేనా? దీన్ని తెచ్చుకునే దీని పేరు ఏంటంటే ఇచ్చాభేది రస. గుర్తుపెట్టుకోండి, ఇచ్చాభేది రస, మంచి భేది, భేది అని అంటే ఫ్రీ మోషన్స్ అవ్వడం అన్నట్టు. ఇచ్చాభేది రస అనే ఈ మాత్రలు దొరుకుతాయి వైద్యనాథ్లో కానీ దాబాలో కానీ తీసుకొచ్చుకోండి. తీసుకొచ్చుకొని ఒక రెండు మాత్రల్ని ఉదయం పూట మూడు నుంచి నాలుగు ప్రాంతాల్లో రెండు మాత్రల్ని వేసుకొని నీరు తాగి పడుకోండి. రెండు నుంచి మూడు గంటల లోపు ఫ్రీ మోషన్స్ అనేవి ఇంకో రెండు నుంచి మూడు సార్లు రావడం అనేది జరుగుతుంది. ఒకవేళ హెవీగా వచ్చినట్లయితే కనుక ఏమవుతుందంటే కొంచెం వాటరు, మజ్జిగ లేదా పెరగన్నం లాంటివి తినండి, తగ్గిపోతుంది. అంతేగాని వేరే ఏం సమస్యలు అయితే రావు. మంచి ఫ్రీ మోషన్స్, ఫ్రీ మోషన్స్ అంటే ఇక వాటర్ లాగా వెళ్ళిపోతుంది. లోపల ఉన్నటువంటి మలినాలతో సహా పూర్తిగా కడుపులో ఉన్న వ్యర్థాలన్నీ కూడా ఈ రెండు మూడు సార్లు మోషన్స్ ద్వారా పూర్తిగా క్యూర్ అయిపోతాయి. ఇచ్చా భేది రస ఇది అధికంగా మోషన్స్ ఒకవేళ మూడు నాలుగు దాటింది అనుకోండి, కొంచెం మజ్జిగ అనేది ఒక రెండు గ్లాసులంతా మజ్జిగ తాగండి, ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. ఇది వారానికి లేదా పది రోజులకు ఒకసారి కనుక వేసుకుంటే స్టమక్ లో ఉన్నటువంటి అన్ని ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, వ్యర్థాలు కానివ్వండి, ఆ లేదంటే ఈ మలబద్ధక సమస్య కానివ్వండి, అన్ని కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో ఓన్లీ రెండు మాత్రల్ని ఒకేసారి ఉదయం నాలుగు ఆ ప్రాంతంలో వేసుకొని వాటర్ తాగి పడుకోండి. వీలుంటే గోరువెచ్చటి వాటర్ తాగండి, ఇంకా చక్కగా పనిచేస్తుంది. దీనివల్ల ఎలాంటి సమస్యలు కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావు. స్టమక్ లో మంచి బేదిలాగా పనిచేస్తుంది, డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఓకేనా? సో ఇవి మీరు నేరుగా వెళ్ళి మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చుకొని వాడుకోండి, ఎలాంటి సమస్య రాదు. మరికొన్ని ఇలాంటివే మెడిసిన్స్ గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోలో కూడా చెప్తూ ఉంటాను. మీరు సొంతగా కూడా మెడికల్ షాప్కి వెళ్ళి తెచ్చుకొని ధైర్యంగా వాడుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.